హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇవి ఏంటా అనుకుంటున్నారా? శానిటైజర్ బాటిల్స్ అండి. మనం కరోనా టైంలో ఎక్కువగా వాడేవాళ్ళం కదా, అందరి ఇళ్ళలోనే ఉండే ఉంటాయి. మరైతే మేము ఎక్కువగా లీటర్ బాటిల్స్, అలాగే మనకి జర్నీకి యూజ్ అయ్యేలా చిన్న చిన్న బాటిల్స్ కూడా తెచ్చిపెట్టారు మా వారు. దాంతో అవి ఎక్కువగా కొనడంలో చాలా మిగిలిపోయాయండి. మరి వాటిని ఏం చేద్దామా, ఎక్స్పైర్ డేట్ అయిపోయిందని అనుకున్న టైంలో నాకు ఒక ఐడియా వచ్చింది. సరే అని దాన్ని యూస్ చేసి చూశాను. చాలా బాగా ఉపయోగపడ్డదండి. మరి మీకు కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇలా మనం ఇల్లు తడిబట్ట పెట్టేటప్పుడు ఈ శానిటైజర్ని ఆ బకెట్లో మనం కొద్దిగా వేసుకొని చక్కగా ఇల్లు తడిబట్ట పెట్టామనుకోండి, మరి నీట్గా అలాగే షైనీగా ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనైతే మీకు ఆల్రెడీ తుడిచి మరీ చూపిస్తున్నాను. అలాగే మావైతే సిమెంట్ గచ్చు కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. పాలిష్ బండ్లు అయితే ఇంకా నీట్గా తెలిసేది. మరి అయితే చూస్తున్నారు కదా, ఇలా మనం ఎక్స్పైర్ డేట్ అయిపోయినవి పాడేయకుండా చక్కగా మనం యూస్ చేసుకోవచ్చండి. ఏది కూడా వేస్ట్ అని అనుకోవడానికి లేదు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.